ఓ ఎగరబోతున్నాం, ఎగరబోతున్నాం, ఎగరబోతున్నాం.
Run, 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 bro. Run, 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 run.
Oh Oh
Come back. Come back. Sit properly. Okay.
అందరికీ నమస్కారం అండి. ఈ Nepal వస్తే అస్సలు మిస్ అవ్వకూడని యాక్టివిటీ paragliding. దానికైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాను. Paragliding అంటే ఏంటి, అది ఎలా చేస్తారు, Nepal వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే అద్దరిపోద్ది. మీరు వస్తే ఎలా ఉండిద్దో నేను మీకు అలాగే చూస్తాను. వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా ఈ paragliding అంటే ఏంటో తెలుసుకోవాలి. మనం చాలా సినిమాల్లో చూస్తాం కదండి, హెలికాప్టర్లో నుంచి దూకుతారు పారాషూట్ వేసుకొని. అరే భలే దూకుతున్నారా, మనం కూడా ఒక్కసారైనా దూకితే బాగుండని మనకు అనిపించింది కదా. అలాంటి ఒక యాక్టివిటీ మనం ఉన్న ఈ Nepal Pokhara లో అయితే ఉందండి. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన paragliding అంటే ఇక్కడ విమానంలో డ్రైవర్ ఉన్నట్టు అలాగే పారాషూట్కి కూడా ఒక డ్రైవర్ ఉంటాడండి. అతను ఏంటంటే అతనితో పాటు మనల్ని తగిలించుకొని ఒక పెద్ద పర్వతం పై నుంచి ఒక లోయలోకి దూకుతాడు. బాగా లోతు ఉంటుంది అనమాట. ఆ లోతులో గుండా మనం వెళ్తా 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 ఊర్ల మేము గుండా పాస్ అవుతా ఒక అరగంట సేపు గాల్లో అలా తిరుగుతాం అనమాట పారాషూట్లో. దాన్ని paragliding అంటారు. అదైతే ఇప్పుడు మనం చేయబోతున్నామండి. ఇది మనం paragliding చేయాలి అంటే కనుక ఒక రోజు ముందలే మనం ఇది ప్యాకేజ్ అనేది బుక్ చేసుకోవాలి. నేను ఎలా చేసుకున్నానంటే, నేనుండే హోటల్ ఏదైతే ఉందో, ఒకవేళ నేనుండే హోటల్ అయినా కానీ, ఒకవేళ మీరు Nepal వచ్చి Pokhara లో మీరుండే హోటల్ అయినా కానివ్వండి, వాళ్ళకి చెప్పారంటే మనం ఉండే హోటల్ దగ్గర నుంచి తీసుకెళ్ళి paragliding చేయించి మళ్ళీ మన హోటల్ దగ్గరే భద్రంగా దింపుతారండి. ఎక్కడైనా రెగ్యులర్గా ఉంటున్న రేట్ ఏంటంటే 8,000 నేపాలీ రూపాయలు, అంటే మన కరెన్సీలో 5,000 రూపాయలు అండి. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఒకటే రేటు ఉంటుంది. ఒకవేళ ఎక్కువ చెప్పినా కానీ మీరు బార్గెనింగ్ చేయండి. ఇప్పుడు నేను paraglidingకి వెళ్తున్నా కాబట్టి నేను నిన్నే చెప్పాను నేనుండే హోటల్లో. ఆయన ఏంటంటే వేరే టూరిజం కంపెనీ వాళ్ళకి కాల్ చేసి మా హోటల్కి వచ్చి ఇట్లా తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. అఫ్కోర్స్ వాళ్ళ దగ్గర నుంచి ఈయనకి ఎంతో కొంత కమిషన్ వస్తుంది, అది వేరే విషయం. ఆయన అయితే వచ్చి మనల్ని వాళ్ళ ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఫార్మాలిటీస్ ఉంటాయి ఏంటండి, ఆ ఫార్మాలిటీస్ అవన్నీ ఫిలప్ చేయించే మనల్ని paraglidingకి పంపిస్తారు. డబ్బులు కూడా ఫార్మాలిటీస్ అయిపోగానే మనం పే చేయాలి, ముందే ఏం పే చేసే పని లేదు.
You have to give your details first, the name.
okay, మన నేమ్ డీటెయిల్స్ మొత్తం ఇవ్వాలండి. ఎందుకంటే చెప్పా కదా, దీంట్లో ఎంజాయ్మెంట్ ఎంత ఉంటుందో రిస్క్ కూడా అంతే ఉంటుంది. ఓకే, సో ఇలా డీటెయిల్స్ అవన్నీ ఇవ్వడానికి గల రీజన్ ఏంటంటే దీంట్లో మొత్తం తీసుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా అప్లికేషన్లో ఎమర్జెన్సీ డీటెయిల్స్. Paragliding అనేది చిన్న యాక్టివిటీ అయితే కాదండి, చాలా పెద్ద యాక్టివిటీ. మనల్ని ఆకాశంలోకి తీసుకెళ్ళిపోయి ఒక అరగంట అట్లా మొత్తం తిప్పి తీసుకొస్తారనమాట. ఒక్కొక్కసారి గాలి ఎక్కువ వచ్చినప్పుడు మనం ఎటైనా కొట్టుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది, మనం ఉంటామో పోతామో కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు, ఎందుకంటే మనకి ఏమైనా అయితే చెప్పాలి కదా. అలాగే మన బ్లడ్ గ్రూపు, మన హైటు, వెయిట్ మొత్తం అడుగుతున్నారు, ఎందుకంటే ఒకవేళ మనకి ఏమైనా దెబ్బలు తగిలినా మనకు ఆ టైంలో బ్లడ్ అదంతా తీసుకొచ్చి ఇవ్వడానికి. సో అది how much I have to pay?
8,000.
1 2 3 4 5 6 7 8. Yeah,
Thank you. <laughs>
Done. ఈవిడేమంటున్నారంటే నెక్స్ట్ టైం వస్తే కనుక డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, వేరే వాళ్ళ ద్వారా కాకుండా మేమే మొత్తం చూసుకుంటాము. మా ఆయన వచ్చేసి సిల్వర్ మెడలిస్టు ఈ పారాగ్లైడింగ్లో. ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, ఈయన కూడా పారాగ్లైడరే అంట, ఈవిడ కూడా పారాగ్లైడరే అంట. అంటే చెప్పా కదా, విమానానికి డ్రైవర్ ఎలాగో పారాషూట్కి డ్రైవర్లు అలాగా, వీళ్ళే మనల్ని తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తారంట. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే బాగా అనుభవం ఉంది కాబట్టి క్షేమంగా తిరిగి వెనక్కి వస్తామని నమ్మకం ఉంది, అందుకని మీరు మా దగ్గరికి రావచ్చు అని చెప్తుంది. ఒకవేళ మీరు వెళ్దాము అనుకుంటే కనుక విజిటింగ్ కార్డు ఉంది కదా, ఆ విజిటింగ్ కార్డు పైన వీళ్ళ నెంబర్లు అవి ఉన్నాయండి, మీరు సంప్రదించి వెళ్ళొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సిల్వర్ మెడల్ లేదు, గోల్డ్ మెడల్ లేదు, నేపాలీ కరెన్సీ 8,000 అంటే మన కరెన్సీలో 5,000 రూపాయలు మాత్రమే పే చేసి వెళ్ళండి, అంతకు మించి రూపాయి కూడా వద్దు. ఆ సిల్వర్ మెడల్ అయినా మనతో పాటు వస్తాడు అనుకున్నా పారాగ్లైడింగ్కి, కానీ వీలు కాదంట, వేరే వాళ్ళకైతే నన్ను అప్పచెప్పారండి. ఆ కార్ అయితే వచ్చి ఎక్కించుకెళ్తుంది. ఏంట్రా బాబు ఇదే సబ్ కాంట్రాక్ట్ అనుకున్నా, దీంట్లోనే మళ్ళీ ఇంకో సబ్ కాంట్రాక్టా? సరే ఏముందిలే, మనకి paragliding ముఖ్యం. వచ్చేసాం కారులోకి. ఈ కారు ఇప్పుడు paragliding అయితే తీసుకెళ్ళిద్దంటండి కొండపైకి. ఏం లేదండి, 8,000 అంటే దాదాపుగా చాలా ఎక్కువ నేపాల్ కరెన్సీలో, అందుకనే కొంచెం మంచి బట్టలు వేసుకున్నాను. చూద్దాం మొత్తం. ఇంకోటి ఏంటంటే బెస్ట్ అడ్వాంటేజ్ ఈ పారాగ్లైడింగ్లో వీళ్ళే మనకి గోప్రోతో వీడియోలు అవన్నీ తీసిస్తారంట, వాళ్ళ దగ్గర ఉన్న వాటితో మనమేం తీసే పని లేదంట. అదొకటి నాకు బాగా నచ్చింది. చూద్దాం అక్కడికి వెళ్ళి. ఈ Pokhara ఇది టూరిస్టులు ఉండే ఏరియాల మటుకు మంచిగా చేశారండి రోడ్లు, జనాలు ఉండే మాత్రం పట్టించుకోలే పెద్దగా, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి ఇక టూరిస్టర్ల మీద. చూసారు కదండి ఇందాక ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అట్లాగా. ఇదిగోండి ఇంకొకళ్ళు జాయిన్ అయ్యారు. Paragliding స్పాట్కి అయితే తీసుకొచ్చారు. వాటర్ బాటిల్ కొనుక్కునే గ్యాప్లో వాళ్ళంతా వెళ్ళిపోయారండి. ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అర్థం అవట్లా, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది కెమెరా అయితే మన ఓన్ రిస్క్ మీద తీసుకెళ్ళాలంట, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందంట, పడిపోయే అవకాశం, మన ఓన్ రిస్క్ అంట. బట్ నేను తీసుకెళ్ళిపోతున్నా ఏదైతే అదైందని. ఇవైతే సన్ గ్లాసెస్ అయితే తెచ్చుకోమని వాళ్ళు రికమెండ్ చేస్తున్నారండి. చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకున్నారు. ఫుల్లీ కవర్డ్ సన్ గ్లాసెస్ ఉంటే బెటరు. ఇప్పుడు మనల్ని అయితే ముందు పంపిరని అర్థమైపోయింది. నాకు తెలిసి టైం పట్టిద్ది అనుకుంటా. వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తున్నారు. ఎవరు ఎగురుతున్నారండి చూద్దాం. ఇదిగోండి పారాషూట్ లాగేస్తుంది అది.
25.
మామూలుగా ఉండదు అసలు. ఏమో ఎవరు ఎవరు అర్థం కావట్లేదండి. మనల్ని తీసుకొచ్చిన వ్యాన్ ఆయనకే తెలియాలి నేను ఏ గ్రూప్ ఏంటో. ఇందాక ఎవరో చెప్పారు మీరు ఇక్కడ నుంచోండి పిలుస్తారని చెప్పారు. ఎప్పుడు పిలుస్తారో ఏంటో వెయిట్ చేస్తున్నా, అర్థం కావట్లే ఏమి. ఒకటైతే గుర్తు, ఈయనైతే మనం వచ్చిన బండిలో ఉన్నాడు. Brother, are you a paraglider?
Ah, yes.
Okay okay, మనోడే అయి ఉంటాడు.
Oh,
మనల్ని తీసుకెళ్ళేది ఇతనే అంటండి. అందరినీ తలా ఒక దిక్కుకు పంపించేశాడు. So okay, safe brother?
very safe.
Okay. ఈ paraglidingకి వచ్చేటప్పుడు మీరు ఏమైనా వస్తువులు తెచ్చుకునే పని అయితే చాలా తక్కువ తెచ్చుకోండి. ఒకవేళ తెచ్చుకున్నా కానీ ఇబ్బంది లేదండి. పారాగ్లైడర్ బ్యాగ్ ఉంటుంది అనమాట. ఆ బ్యాగ్లో భద్రంగా పెట్టేసేయచ్చు. నా మొబైల్ ఫోన్ అయితే వాల్యుబుల్ కాబట్టి దాంట్లో పెట్టేశాను. మనకు కూడా ఒక బ్యాగ్ ఇస్తారంట. ఈ బ్యాగ్కి అతని బ్యాగ్ అటాచ్ చేసి ఏలాడ తీసుకొని మనల్ని paraglidingకి తీసుకెళ్తాడనమాట.
Okay.
Okay, it's too weight.
Call harness. Yeah.
Wait brother, I arrange pant baggy <laughs> నా. Okay
It won't fall out.
brother, to see watch 2-3 times safety.
No, no, no. Yeah.
Safety important.
Every day we check here.
నన్ను నమ్ముకొని చాలామంది ఉన్నారు.
Yeah. Yeah. It's your helmet, yeah.
Helmet, okay.
No, no. Turn around. Okay.
Glasses safe?
Yeah. 100%.
Okay, yeah good.
Good.
But some loose brother, you have to tight some. కొంచెం టైట్ చేయండి, ఎందుకంటే అంతా పర్ఫెక్ట్గా ఉండాలి.
Bit tighter. I think it's very comfortable. Good.
Yeah okay.
Okay.
Gloves for me?
No, no, it's for me.
Oh for you. <laughs> Okay. Oh, వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటారో బాబు. ఇది ఈ కెమెరానే పెద్ద ప్రాబ్లం, చేయి జారి ఎక్కడైనా పడిపోద్దా అని డౌట్గా ఉంది. Brother, this bag inside extra parachute?
I have in my harness. Not, yeah, only pilot harness.
Only you have one parachute? Okay, if the parachute gone, what we will do? Damage. <laughs>
We dance in the sky. We dance.
Dance in the sky and after swimming in the lake.
Yeah, yeah.
Okay okay okay.
You dance.
ఇప్పుడు లేచిద్ది చూడండి పారాషూటు. అబ్బా మామూలు కూడా కాదు. Brother, everyone going?
Yes. Nice wind. Nice wind coming.
Nice wind.
यो त पहिल्यै थियो नि।
నిజం చెప్తున్నా, నాకు ఇట్లా ఎగరడం పారాషూట్లు వేసుకొని ఇష్టం లేదు, కేవలం మీకు చూపించడానికే. వెళ్ళిపోండి వెళ్ళిపోండి. చిన్న చిన్న తాళ్ళండి.
Even if broke out, it will be very safe.
Oh,
But twist is like a little bit danger.
Sun glass definitely need.
Yes.
Okay, sun glass అయితే ఖచ్చితంగా ఉండాలంటండి. అలాగే షూస్ కూడా,
ట్రెక్కింగ్ షూస్ కానీ స్పోర్ట్స్ షూస్ కానీ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలంటండి.
One parachute cost how much?
It 4,500 euro, maybe, yeah.
Euro? Oh my god, 4,500, very costly brother.
Yeah, it's really costly this.
ఆ Parachute cost మన కరెన్సీలో 4,50,000 రూపాయలు అంటండి. నిజంగా చాలా రేట్ ఎక్కువ. చూస్తున్నారు కదా, చిన్న చిన్న వైర్లు కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట, యూరోపియన్ టెక్నాలజీ అంట. చూద్దాం ఎగిరేటప్పుడు ఎలా ఉండిద్దో ఏంటో.
నెక్స్ట్ మనోడే అంట, రాబీ రాబీ రాబీ. అమ్మ ఏమైద్దో ఏంటో, వీడియో తీస్తున్నాం. ఓకే అమ్మా భయం పడుతుందిరా.
You remember my instruction?
Yeah yeah, don't run, only jog.
Jump.
Yeah, only walk and jog, don't jump.
Don't jump.
Okay, ఎగరకండి, పరిగెత్తొద్దు, కాళ్ళు బెండ్ చేయొద్దు అంటున్నారు.
Okay.
Okay, I'm ready.
Ready? के भयो मनोज?
ఎలా ఉంటుంది
सड्के सड्के।
ఏంట్రా బాబు? Only take off is a crucial part, landing is easy.
Yeah. Yes, better than take off.
అమ్మయ్య, only 5 seconds. Yeah yeah, only 5 సెకండ్లే.
Incoming, okay?
Everything is okay.
Walk forward. Wait, wait.
ఏంట్రా బాబు మన దగ్గరికి వచ్చేటప్పటికి
No wind.
అందరికి గాలి వచ్చి మా ఒక్కరికి రాలా గాలి. దరిద్రం అంటే ఇదే కదరా, ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మ నా దాకా వచ్చేటప్పటికి. Only me brother, everyone going.
Yes. Okay, best.
I definitely need to like this.
No need.
Okay, but safety.
Yeah, it's safety consider.
Yeah, safety and comfort.
Okay. 1, 2, 3, walk. बल्ल आयो यार।
Almost ఏంటి బ్రో ఇక్కడికి వచ్చా నా?
Okay, down. Okay. Wind coming, strongly coming.
Yeah yeah okay.
हो, धेरै राखेर होला कि कुच्च्याएर यार। Okay, walk.
ఓ ఎగరబోతున్నాం.
Stand up, stand.
ఎగరబోతున్నాం, ఎగరబోతున్నాం.
Now run, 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 bro. Run, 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 run.
Oh amazing.
Come back.
Oh
Come back. Sit properly. Okay. Shake your legs and get inside the harness. You hear me, bro?
wow brother, మామూలు లేదుగా.
Shake your legs, get inside the harness. Are you comfortable?
Yeah, I'm very comfortable. ఏందో ఏదో దాన్ని ఏమంటారు, ఏదో సినిమాలో చూస్తున్నట్టు మాదిరిగా ఉంది.
Three.
Not going height.
Arey bhai. Slowly, slowly.
Oh slowly slowly జాతా.
Yeah.
Okay.
But slowly, slowly.
ఓ పోతుంది పోతుంది. బాగుంది paragliding experience. అమ్మ ఇక్కడ ఎలా ఆగుతుంది ఇది, చాలా ఆశ్చర్యంగా ఉంది చూస్తుంటే. ఇంకా ఇక్కడే ఉన్నావా? బాగా గాలి వస్తుంది పైన. Pokhara Pokhara. Oh, if I'm shaking my legs it's going speed.
No, no, don't shake.
Okay,
Oh,
what happened?
vulture. You didn't see the vulture?
Yeah yeah, Isa vulture అంట.
చెప్పాను కదండి వాళ్ళు కూడా గోప్రోలో వీడియో తీస్తారని. ఆయన తీస్తున్న వీడియో క్లిప్ ఇది. క్వాలిటీ అయితే కొంచెం నార్మల్గానే ఉంది. బెటర్ నా సజెషను Insta360 ఒకటి కొనుక్కొని రావడం బెటర్. ఇట్లాంటి వాటికి వచ్చేటప్పుడు మంచి వీడియో తీసుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ నా దగ్గర Insta360 లేదు, ఫ్యూచర్లో కొంటాను.
Sorry?
ఇక్కడ కేబుల్ కార్ కూడా ఉంది.
Yeah.
మా Nepal అంటే ఏదో అనుకున్నా కానీ టూరిజం పరంగా బాగా డెవలప్ చేస్తున్నారండి. Sometimes we are close to the cable car, right?
Yeah.
It's very risky.
Risky.
చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్. గాలి బాగా వస్తుంది, పారాషూట్ పైకి లెగుస్తుంది.
You can make it long. You can make long stick.
Long
Yeah, longer one.
Oh brother,
Container. Contain.
ఏమన్నానంటే ఎప్పుడైనా క్రాష్ అయినాయా ఒకదానికొకటి తగులుకోనంటే అలా ఎందుకు మాట్లాడతావు ఈ టైంలో అని అంటున్నాడు ఆయన.
Ah,
దిగిన తర్వాత మాట్లాడే ఏమైనా ఉంటే అంటున్నాడు. How much you earn one day?
how much?
How much you get money?
Money.
Yeah,
Oh, money, complicated.
<laughs> complicated.
Yeah.
Oh, don't tell to anyone.
Yes.
<laughs> Okay okay. అదిగోండి గణేష టెంపుల్,
Yes. We are above the Ganesh temple.
బాగుందండి temple.
We back same vehicle
Yeah, now quality good brother.
because of the Action Pro.
Yeah, ఇంకా ల్యాండింగ్ ఏంటండి, దాదాపుగా అరగంట అయితే తిప్పారు మనల్ని. వర్త్ అనే చెప్తాను ఇది. ఆహా, వాటర్ ఫాల్, నా కాలు కింద ఉంది వాటర్ ఫాల్. చాలా టాలెంట్ ఉండాలండి బాబు ఇది నడపాలంటే.
Wow wow, landing is very excitement brother.
Yeah.
It's like a giant wheel. దిగుతున్నప్పుడు ఉంటుందండి ల్యాండింగ్లో, ఒక్కసారిగా దింపి చూడండి కంట్రోల్ చేస్తున్నాడు కదా, ఒక్కసారిగా దింపేస్తున్నాడు. అమ్మో, దాన్ని ఆపుతా అలా దింపుతుంటే మామూలు లేదు. ఆల్మోస్ట్ కిందకు వచ్చేసాం.
पछाडि आउनु, यता आउनु।
ఇది ల్యాండింగ్. ఓకే,
Cast.
ఎవడైనా మనకన్నా ముందు ల్యాండ్ అయితే చూడొచ్చు. Paragliding, I think I cannot stand.
Why not, bro?
I can stand, okay, నుంచోగలనంట. అమ్మా అమ్మా, wow, oh oh, okay okay, just miss brother.
Up, up, up.
కొంచెం నుంచోడానికి. Okay okay, nice Rabi.
Thank you so much.
How old are you?
Yes? <laughs>
I think 27, 30,
Yeah. 30.
30. Okay okay, yeah, it's very nice brother.
How was your flight? Was good?
వామ్మో, చాలాసేపు తిప్పాడండి, దాదాపుగా 30 నిమిషాలు.
Bye.
మామూలుగా అయితే 15 నుంచి 25 నిమిషాల్లోనే తీసుకొస్తారంట, ఒక్కొక్కసారి 10 నిమిషాలే అంట. అది వెదర్ని బట్టి. మనల్ని అయితే మంచిగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. లొకేషన్లు చూసారు కదా ఎలా ఉన్నాయో, సూపరు. నేను నా గోప్రోలో, నేను నా దగ్గర ఉన్న యాక్షన్ కెమెరాతో తీశాను, ఇతని దగ్గర ఉన్న గోప్రోతో తీశారు. అవన్నీ కూడా మనకి పంపుతారంట. సూపరు. బ్యాగ్లో వచ్చేసి మొబైల్, ఎయిర్పాడ్స్ ఉన్నాయి. Thank you brother, nice experience.
Thank you. Most welcome.
Next time we will definitely meet again.
Yeah, sure.
ఇప్పుడు ఎవరన్నా దిగుతారు కదండి, మనోడు మొత్తం పారాషూట్ పెట్టుకుంటున్నాడులే. ఎవరో ఒకళ్ళ ల్యాండింగ్ చూద్దాం ఇప్పుడు.
ఏదో గాలిపటాలు ఎగురుతున్నట్టే ఉంది. Brother, how many kilometers we travelled?
Yep. In the air.
Yeah, 25 kilometer.
25? Maybe more than 30, yeah, I think.
ఓహో, 30 కిలోమీటర్ల పైనే ట్రావెల్ చేసామంటున్నారు. ఏది క్యాప్చర్ చేద్దాం? ఇదా ల్యాండింగ్? వీళ్ళు ల్యాండ్ అవుతున్నారు. Brother, side side they are coming.
Yeah, okay.
వా, వెరీ ఈజీ ల్యాండింగ్. ఆ విధంగా ల్యాండ్ అవుతారండి. బాగుంది. How is your feeling? Yeah, చాలా బాగుందంట. మా ఈ వైర్లు ఎంత స్ట్రాంగ్ అండి. ఇది యూరోపియన్ టెక్నాలజీ అంటే ఇది చాలా బాగుంది. 4500 యూరోస్ అంటే ఇవాళ రోజున ప్రకారం 4,50,000 ఈ పారాషూట్. ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి, కొత్తగా ఉంది. ఇది ఫోటోక్రోమిక్ గ్లాసెస్ అంటారు వీటిని. ఇదేంటంటే ఎండను బట్టి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో వాళ్ళు పెట్టుకున్నారు కదా, అవి నార్మల్ సన్ గ్లాసెస్ అంటారు. ఈ ఫోటోక్రోమికే వాడమని చెప్తాను ఇట్లాంటి paragliding చేసేటప్పుడు, ఎందుకంటే లైట్ని బట్టి అడ్జస్ట్ అవుతుంది, మనకు కూడా విజన్ అనేది బాగుంటుంది పైనుంచి చూస్తానికి. నేనైతే మంచిగా చూసి ఎంజాయ్ చేశాను. సన్ గ్లాస్లో నుంచి చూస్తే అంత క్వాలిటీ ఉండదండి, కానీ బాగుంది, మంచి ఎక్స్పీరియన్సు. ఇంకా మళ్ళీ ఇప్పుడు మనల్ని వ్యాన్ వస్తుంది, ఇక్కడికే వ్యాన్ వస్తుందంట. ఆ వ్యాన్ ఎక్కేసేసి నా బ్యాగ్ ఉంది కదా, తెచ్చుకున్న బ్యాగ్ ఆ వ్యాన్లో పెట్టాను సామాన్లు, అది తీసుకొని మళ్ళీ అక్కడికి తీసుకెళ్తారనుకుంటా మనల్ని. అక్కడికి వెళ్ళేసి ఏముంది, ఇంక రూమ్కి వెళ్ళి ఎడిటింగ్ చేసుకోవాలి. పాపం ఈ Nepal లో అందరూ చాలా కష్టాలండి. మనోడు కూడా వచ్చేటప్పుడు చెప్తున్నాడు ఆయన కష్టాలు. ఇట్లా చేసుకోవాలి బ్రదర్, చేసుకోకపోతే జరగదు, నీకు తెలిసిందే కదా Nepal లో రాజకీయాలు అవన్నీ బాగుండవు, కష్టపడాలి, రెక్కాడితే డొక్కాడదు, ఎవరిని అడిగినా అదే పరిస్థితి. కానీ ఈ paragliding చేసేవాళ్ళు మాత్రం అండి చెప్తున్నా కదా, ఇది ఖచ్చితంగా మనకెంత రిస్క్ ఉంటుందో వాళ్ళకి ఎంత రిస్క్ ఉంటుంది. సో చెప్పాలంటే జీవితాలను ఎప్పుడు ఏం జరిగిద్దో తెలీదు. మనమేముంది ఇప్పుడు ఒకసారి చేసేసాము అయిపోయింది, కానీ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు డైలీ చేస్తూనే ఉండాలి. ఇది ఎప్పుడు ఏం జరిగిద్దో చెప్పలేము, రిస్క్తో కూడుకున్న జాబు. ఇప్పుడు ఎక్కువ గాలి వచ్చిందనుకోండి ఎటో వెళ్ళిపోద్ది. సో కాబట్టి నా సైడ్ నుంచి ఏంటంటే ఇంకెలాగో ఇతనికి నేపాలీ రూపాయలు ఒక 1000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అతని వృత్తిని అదంతా కొంచెం దృష్టిలో పెట్టుకొని ఏదో మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుద్దిగా. Brother, this is from my side, small one.
Oh, for me?
Yeah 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 because you doing very hard work, you doing డైలీనా, so that means yeah, very risk job.
Most welcome, bro. Yeah, once in a day.
I respect your work. Oh brother, brother Sometimes it's happen. Okay okay, come on come on. Yeah, how is your feeling brother?
Great.
Great.
<laughs>
ఆ బ్యాగ్ మొత్తం ఆయనే మోసుకురావాలి ఇప్పుడు. ఇంకా మనోడమ్మటి మనోడే తీసుకొని వస్తాడండి. ఆయన అమ్మటి వెళ్ళడమే, మన వెహికల్ ఏదో అక్కడ దాంట్లో ఎక్కిస్తారనమాట.
Ram the Traveler.
Yes, వచ్చేటప్పుడు ఒక వెహికల్, వెళ్ళేటప్పుడు ఒక వెహికల్. ఈ ఊరి పేరు సేది అంటండి. మొత్తం వీళ్ళే, ఇంకా ప్యాకేజ్లో మనం తీసుకున్నామంటే మొత్తం ఇంకా వీళ్ళే తీసుకెళ్ళడం తీసుకురావడం, మనల్ని హోటల్ దగ్గర దింపేంత వరకు.
People don't speak Hindi, huh? The hotel rooms over here.
ఈ Pokhara అనే ఊరు చాలా పెద్దదండి. వీళ్ళు తిప్పుతుంటే అర్థమవుతుంది గల్లీలు అవన్నీ. నేను పైనుంచి చూసి ఏముందిలే చిన్నదే అనుకున్నా, చాలా గొంతులు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నాకు మ్యాటర్ అర్థమైందండి. ఫస్ట్ మనకి గాయత్రి హోటల్ నుంచి ఫ్లయింగ్ మంకీకి వెళ్ళాము ఆఫీస్కి.
It's
వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వీళ్ళ దగ్గరికి పంపించారు.
advanced paragliding.
ఇది వచ్చేసి అడ్వాన్స్డ్ paragliding అంట. ఇది కూడా ఇస్తున్నాను, మీరు అందరు కాల్ చేసి ఒకవేళ వస్తే కనుక కంపేర్ చేసుకొని తీసుకోండి ప్రైస్.
ఈ ఆఫీస్కి ఎందుకు తీసుకొచ్చాడంటే భయ్యా, మనకి గోప్రోలో, ఆయన గోప్రోలో తీశాడు కదండి, మీరు విజువల్స్ కూడా చూశారు కదా, అవేంటంటే మనకి ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట ఇక్కడ. అలాగే వీళ్ళ కంపెనీ తరపున paragliding చేశాం కాబట్టి వాళ్ళు ఏంటంటే మనకి ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారంట వాళ్ళ కంపెనీ తరపున చేసినందుకు. అంటే మనం కూడా paragliding చేసామనడానికి అదొక ఆధారం అండి. మీరు ఒకవేళ ఎప్పుడైనా paragliding చేస్తే జ్ఞాపకం కింద భద్రంగా దాచుకోవచ్చండి. జస్ట్ నేను paragliding చేశారా అనడానికి ఆధారం కింద ఎవరికైనా చూపించుకోవచ్చు, ఇది గర్వంగా ఉంటుంది కదా.
అబ్బా, అసలు ఏమైందంటే అండి, ఒక హోటల్కి వెళ్ళాను. అయిపోగానే మొత్తం ఇది ప్రాసెస్ మొత్తం సర్టిఫికేట్ తీసుకోగానే వాళ్ళే దింపారు నన్ను హోటల్ దగ్గర. అలా హోటల్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ తిన్నాను. ఎందుకో మొత్తం కళ్ళు తిరుగుతున్నట్టు కనిపించింది. హోటల్లో పడిపోయా కింద, జస్ట్ కాలు జారి. ఇంకా అర్థమైపోయింది. అక్కడ నుంచి ఇంకా ఈ బైక్ బుక్ చేసుకుని హోటల్ దాకా వచ్చేసి పనుకున్నా. అంటే paragliding చేసినప్పుడు బాగానే ఉంది, కాసేపటి తర్వాత తిరిగింది మొత్తం. రెస్ట్ అయితే తీసుకోవాలి ఇప్పుడు. రెస్ట్ తీసుకొని లేచి సాయంత్రం వీడియో ఏదో నాలుగు చెప్తాం కదా ఎప్పట్లాగా, ఏదో చెప్పి వీడియో ఎండ్ చేస్తాంగా, చెప్పి చేస్తాను.
మీకేదో చెప్దాం అనుకుంటే నాకే ఏదో అయింది. మరి నాకేదో అయితే మీ ముందు ఇలా మాట్లాడిన కదా, అసలు ఏమైంది ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో అసలు మిస్ కాకండి. నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు గమనించింది ఏంటంటే, ఈ కెమెరా లెన్స్ అంత హైట్లోకి వెళ్ళడం వలన ఒక
ఎయిర్ బబుల్ లాగా లోపల వచ్చేసిందండి. మరి ఎందుకో ఏంటో, ఎయిర్ ప్రెషర్ వల్లేమో నాకు అర్థం కాల. అది కొంచెం కెమెరా క్వాలిటీ అయితే మధ్య మధ్యలో కొంచెం బోజరు బోజరుగా వచ్చింది, దానివల్లే ఇది. మరి నేను ఈసారి ఎటైనా మలేషియా, సింగపూరు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఒకసారి చూపిస్తాను సర్వీస్ సెంటర్లో. అలా హైట్ వెళ్ళినప్పుడు ఎందుకు అలా వచ్చింది, క్వాలిటీ అనేది తగ్గింది. ఆ ఒక్క చోట నాకు డిస్సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి వెళ్ళాము, మంచిగా షూట్ చేయాలని ఉంటుంది కదా, అదొక్కటి నాకు కొంచెం బాధ అనిపించింది. అలాగే ఈ paragliding చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు సరాసరి ఈ ప్యాకేజ్లో వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మీరుండే హోటల్ దగ్గర దింపేస్తారు. మీరుండే హోటల్ దగ్గరికే వచ్చేసేయండి. హోటల్లో ఎటు ఎటు పోకుండా ఆ పూట అంతా కూడా రెస్ట్ తీసుకోండి హోటల్లో. ఎందుకంటే paragliding చేసేటప్పుడు మనకి బాగానే ఉంది, చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను హోటల్లో కళ్ళు తిరిగి పడిపోయా కదా, నేను అనుకుంటా అమ్మ కళ్ళు తిరిగి నేను పడిపోతారేంట్రా అందరూ ఇంత వీకా అని అనుకునేవాడిని. నాకు అర్థమైంది, నేను పడినప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఎప్పుడు ఎలా అన్ని రోజులు మనవి కాదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పా కదండి. ఇంకా ఈ వీడియోలో మొత్తం paragliding ఎలా వెళ్ళాలి, ఎలా చేసాము, ఎంత పడింది, ఒకవేళ మీరు వస్తే ఎక్కడికి వెళ్ళాలి అనేది మొత్తం కూడా చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకెప్పట్లాగా ఇంకొక విషయం, నెక్స్ట్ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియోలో ఒక అసలైన ట్రావెలర్ని చూస్తారు మీరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆగిపోక ముందుకు సాగిపోయేవాడే నిజమైన ట్రావెలర్ అనడానికి ఉదాహరణ నెక్స్ట్ వీడియో. ఖచ్చితంగా అదొక మూర్ఖపు, సాహసపు, బాధతో కూడిన జర్నీ, మీకు అర్థమవుతుంది. ఇంకెప్పట్లాగా వీడియో నచ్చితే ఒక లైక్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.